హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి అందరూ ఇష్టపడే మన ట్రెడిషనల్ రెసిపీలో రవ్వ లడ్డు ఎలా చేయాలో చూపిస్తాను. ఈజీ వేలో సాఫ్ట్గా లడ్డూలను ఎలా చేయాలో చూద్దాం. సో మరి లేట్ చేయకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూసి ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ లడ్డు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత కొద్దిగా కిస్మిస్, కొంచెం జీడిపప్పు వేసి ఫ్రై చేయండి. ఇవి గోల్డెన్ కలర్ రాగానే పక్కకు తీసుకొని పెట్టుకోండి. అదే ప్యాన్లో 4 to 5 spoons నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత 1 కప్ వరకు బొంబాయి రవ్వని తీసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్స్ కుడక పొడి వేసి ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేయండి. ఇలా మొత్తం ఒకసారి ఫ్రై చేశాక మన స్వీట్నెస్కి సరిపడా 1 కప్ వరకు షుగర్ని వేసుకోండి. షుగర్ వేసాక మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఇందులోకి 1 కప్ వరకు మిల్క్ని బాయిల్ చేసి అవి కూల్ అయిన తర్వాత వేసుకోవాలండి. కలుపుతూ ఉండాలి, షుగర్ అనేది కరిగిపోతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రావాలండి. ఇలా మొత్తం ఒకసారి కుక్ చేసిన తర్వాత ఆఫ్ చేసుకొని ఇది కంప్లీట్గా కూల్ అవ్వాలి. సో కాసేపు పక్కన పెట్టుకోండి. ఇలా కంప్లీట్గా కూల్ అయ్యాక కొంచెం హార్డ్ అవుతుంది. సో హ్యాండ్తో మ్యాష్ చేసి రవ్వ మొత్తాన్ని కూడా ఒక మిక్సీ జార్లో వేసి ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేయండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా మిల్క్ యూజ్ చేస్తూ లేదా వాటర్ అయినా యూజ్ చేయొచ్చు. ఇలా లడ్డు షేప్లో చేసుకోవడమే అండి. ఇలా చేసుకున్న లడ్డుని ఎయిర్ టైట్ బాక్స్లో పెడితే ఒక 10 to 15 days వరకు స్టోర్గా ఉంటాయండి. మరి ఈ లడ్డుని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, సాఫ్ట్గా టేస్టీగా వస్తాయి. సో మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.